అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరైతే ఏలినాటి శని, శని మహాదశ, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటి దోషాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారో వారి జీవితంలో ఒక్కసారైనా ఈ ఐదు దేవాలయాల్లో ఒక్కసారైనా దర్శిస్తే చాలు, శని బాధల నుంచి ఉపశమనం కలుగుతూ ఉందంట. ఈ ఐదు దేవాలయాలు ఏమిటో ఈ కథనంలో ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ మత విశ్వాసాల ప్రకారం శనిదేవుడు న్యాయానికి అధిపతి. ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో, శనిదేవుని దృష్టి అనుకూలంగా ఉంటుందో వారు త్వరలో ధనవంతులుగా మారిపోతారు. అదేవిధంగా శనిదేవుని దృష్టి ప్రతికూలంగా ఉంటే మాత్రం వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడినా ప్రయోజనం ఉండదు. వారు జీవితంలో అష్ట కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరమైన రంగాల్లో నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. శని దోషాలుంటే ఏమి చెయ్యాలి? ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక్కసారైనా వారి జాతకం ప్రకారం ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి వాటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే శనిదేవుని ఆశీస్సులు పొందేందుకు, శని దోషం నుండి తప్పించుకునేందుకు శనివారం రోజున ఈ శని దేవాలయాలకు వెళ్తే ప్రయోజనం ఉంటుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. అదేవిధంగా శనిదేవుని ఆలయంలో ఆవాల నూనె, నల్ల నువ్వులు సమర్పించడం వల్ల శని దోషం నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ సందర్భంగా శని దోషం నుండి బయటపడేందుకు అత్యంత ప్రభావవంతమైన కొన్ని శని దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. శని సింగనాపూర్. శనిదేవుని ప్రస్తావన వచ్చినప్పుడల్లా తప్పకుండా గుర్తుకొచ్చేది మహారాష్ట్రలోని శని సింగనాపూర్. ఈ ప్రసిద్ధ శని దేవాలయం మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లాలోని సింగనాపూర్ గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి దేశంలోని నలుమూలల నుంచి శనిదేవుని అనుగ్రహం కోసం వస్తారు. ఈ ఆలయంలోని విశేషాలు ఏమిటంటే ఇక్కడ శనిదేవుడిని దర్శించుకోవడం వల్ల ఒక్క రోజులో శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ ఊళ్ళో ఏ ఇంటికి తలుపులు ఉండవు. ఒకవేళ ఉన్నా వాటికి తాళాలే వేయరు. ఎందుకంటే న్యాయాధిపతి అయిన శనిదేవుని మహిమ వల్ల ఇక్కడ దొంగతనాలు జరగవని అక్కడ ప్రజల నమ్మకం. శనిదేవుడికి భయపడి దొంగలు ఇక్కడ ఎలాంటి చెడు పనులు చేయరని చాలామంది చెబుతూ ఉంటారు. శనిదోషం ఉన్నవారు ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. శనిధామ్ ఆలయం. దేశ రాజధాని ఢిల్లీలోని ఛతర్పూర్లో మరో ప్రసిద్ధ శనిధామ్ దేవాలయం ఉంది. ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శనిదేవుడి విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఈ ఆలయంలో శనిదేవుని ఆరాధించేందుకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే శనిదోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. ఈ ఆలయ ప్రాంగణంలో పురుషుల స్నానం చేసి దేవుడికి ఆవాల నూనె సమర్పిస్తారు. ఈ దేవాలయాన్ని ఒక్కసారి దర్శిస్తే ఎలాంటి శని దోషాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం.
కోకలవన్ ధామ్. ఈ దేవాలయము ఉత్తరప్రదేశ్ మధుర జిల్లాలోని కృష్ణానగర్లో ఉంది. కోసిలోని ఈ శని దేవాలయాన్ని కోకిలావనంగా పిలుస్తారు. ఈ ఆలయంలో ఏడు శనివారాలు శనీశ్వరుడికి ఆవాల నూనె సమర్పిస్తే శని దోషం తొలగిపోతుందని ప్రగాఢ నమ్మకం. పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడు కోకిల రూపంలో శనికి దర్శనమిచ్చినందుకు ఈ ఆలయాన్ని కోకిలవనం అని పిలుస్తారు. తిరునల్లార్ దేవాలయం. తిరునల్లార్ శనిదేవుని ఆలయం తమిళనాడులోని తంజావూరు జిల్లాలో ఉంది. రెండు నదుల మధ్య ఉన్న ఈ ఆలయంలో శనితో పాటు శివుడిని కూడా పూజిస్తే శని దోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని రాశులు మారుతూ ఉంటాడు. అలా శనిదేవుని స్థానం మారినప్పుడు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కర్ణాటక శని దేవాలయం. కర్ణాటకలోని తుమ్కూరు జిల్లాలో ఈ ప్రసిద్ధ శని దేవాలయం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ శనిదేవుడు తన వాహనమైన కాకిపై కూర్చొని ఉంటాడు. జాతకం ప్రకారం శని దోషం ఉండేవారు ఈ ఆలయాన్ని దర్శించి శనిదేవుని పూజిస్తే సమస్యలన్నీ దూరం అవుతాయి. ఈ నమ్మకంతో శనిదేవుని దర్శనం కోసం పెద్ద సంఖ్యలో ప్రజలందరూ వెళ్తూ ఉంటారు. జాతకం ప్రకారం ఏలినాటి శనితో శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ ఆలయాలలో ఈ ఏ ఒక్క ఆలయాన్ని దర్శించినా శని బాధల నుండి ఉపశమనం కలుగుతుందని విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి ఆధ్యాత్మిక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.